హలో అండి, నిండు నూరేళ్ల సావాసం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. పంతులు గారిని పిలిచి రామ్మూర్తి భాగ్య జాతకం చూపిగానే పంతులు గారు 3 రోజుల్లో అమ్మాయి పెళ్లి పెట్టుకొని మీరేంటండి ఇప్పుడు సంబంధాలు వెతుకుతున్నారు అని చెప్పగానే రామ్మూర్తి షాక్ అయిపోతాడు. నాకు తెలియకుండా 3 రోజుల్లో నా కూతురు పెళ్ళే అని చెప్పి రామ్మూర్తి అడిగితే, అవునండి పౌర్ణమి రోజు అమ్మాయికి పెళ్లి గడియలు ఉన్నాయి అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇక రామ్మూర్తి ఏమో మీరేదో పొరపాటు పడుతున్నారండి, మీరు మళ్ళీ ఒకసారి బాగా చూడండి జాతకం అని చెప్పి అడిగితే, ఇక పంతులేమో నేనేమి పొరపాటు పడ్డం లేదండి, 3 రోజుల్లో అమ్మాయి పెళ్ళి జరిగి తీరుతుంది అంటే, ఇక తర్వాత ఏమో రామ్మూర్తి 3 రోజుల్లో పెళ్ళి ఏంటండి, ఇంతవరకు అబ్బాయిని చూడలేదు, పెళ్లి పనులు జరగలేదు, అలాంటప్పుడు పెళ్ళి ఎలా జరుగుతుంది, ఎవరితో జరుగుతుంది అని చెప్పి రామ్మూర్తి అడుగుతాడు. తర్వాత ఏమో పంతులు గారు ఎవరితో జరుగుతుంది అనేది ఆ దేవుడు నిర్ణయించాడు రామ్మూర్తి గారు, మీ కూతురి పెళ్ళి ఆ దేవుడు నిర్ణయించిన ముహూర్తానికే జరుగుతుంది, మీ కూతురి పెళ్లి పనులు ఆ ప్రకృతి చేస్తుంది, దేవుడు నిర్ణయించిన ముహూర్తానికి మీ కూతురు మెడలో తాళి పడుతుంది, ఈ పెళ్లితో మీ కుటుంబం చేసిన తప్పు లెక్క సరితూగుతుంది అని చెప్పి పంతులు గారు అంటారు. ఇదండి ఇవాల్టి ప్రోమో. Thanks for watching.